ఏయ్, ఏంట్రా అలా చూస్తున్నా? పోబే.
నాన్న, నాకు ఆకలేస్తోంది.
నువ్వు కూర్చోమ్మా, నేను తీసుకొస్తాను. ఈ రెండు అరటి పళ్ళు ఎంత?
ఒక రూపాయి అండి.
ఏయ్, ఆ పళ్ళు మాకు కావాలి.
ఎంత పొగర్రా వీడికి.
నాన్నని తన్నొద్దు.
నాన్నకేం కాదు, నువ్వు తినమ్మా, నువ్వు తినమ్మా, నువ్వు తింతల్లి. నువ్వు ఇక్కడే కూర్చోమ్మా, నేను ఇప్పుడే వస్తాను.
ఈ బిస్కెట్ తినమ్మా, ఈ చాక్లెట్ తినమ్మా.
వద్దు, వద్దు,
నాన్న వచ్చేస్తాడమ్మా, ఏదో తినమ్మా. మా అమ్మగారు.
వద్దు.
ఇల్లు కట్టుకోవడానికి సామాన్లు కావాలి, ఏర్పాట్లు చేయి.
ఏంట్రా మనుషులందరూ కింద నడుస్తుంటే ఆ అమ్మాయి ఇళ్లపై నడుస్తుంది కోతిలా?
గట్టిగా అరవకు, పళ్ళు రాలిపోతాయి.
అంత ముదురా?
మామూలు ముదురు కాదురా, మహాముదురు. పైగా మా గ్రామ పెద్దగారు అమ్మాయి, ఈ ఊళ్ళో పట్నం వెళ్ళి చదువుకొచ్చిన ఏకైక ఆడపిల్ల.
అమ్మ దొంగ!
అమ్మో అమ్మో, నా పెంకులు, నా పెంకులు బాబోయ్, అమ్మో అబ్బా.
ఏంట్రా కవ్వం, ఇప్పటిదాకా జేమ్స్ బాండ్ సినిమా చూసినట్టు అందంగా నోరు తెరుచుకుని చూసావు. పెంకు దెబ్బ తగిలితే ఆ మాత్రం తట్టుకోలేవా?
అబే, నేను ఎక్కడ చూశాను? నేను అసలు పైకే చూడలేదు, నేను అసలు పైకే చూడలేదమ్మా.
నువ్వేం చూసావో నాకు తెలుసు. పిచ్చి చూపులు చూస్తే ఆ పెంకు కాదు, నీ పెంకు పగులు.
వద్దు.
ఇదిగో నీ మొగుడి కళ్ళకు గుర్రపు కళ్ళాలు కట్టి బయటికి పంపు, లేకపోతే ఎవరైనా వీడి కళ్ళు పీకేస్తారు. Mind you.
అది
ఆ పిల్ల పెళ్లి వయసు వచ్చినా కూడా పెద్ద మనిషి కాలేదు. అయినా నీ వయసుకు ఆ పిల్ల కావాల్సి వచ్చిందా?
బాబు, వాడెవడో పొరుగురోడంట.
పొరుగురోడు చేతిలో దెబ్బలు తిని రావడానికి సిగ్గుగా లేదట. ఈ ఊరి పెద్దగా ఈ రాఘవయ్య చరిత్రలో ఇలాంటి అవమానం ఎప్పుడు జరగలేదు. మళ్ళీ మీ ముఖాలు చూపించదు. పండి అవతలకి.
నాన్న, నువ్వు కన్నా ఈ కూతురుండగా మీకెలాంటి అవమానం జరగదు.
ఆగవే! నలుగురు రౌడీలు కొట్టి పడేసిన అతన్ని నువ్వేం చేయగలవే? పెద్ద మగరాయిలా బయలుదేరుతున్నావు.
అమ్మా, నీకు చాలాసార్లు చెప్పాను, ఈ ఊరికి ఒకే ఒక పెద్ద నాన్న. ఆయనకి కొడుకునైనా కూతురునైనా నేనే. ఎక్కడా వాడు? ఏ మిస్టర్, ఎవరు నువ్వు? ఏ హీరో, ఏంటా లుక్? మా ఊరొచ్చి మా వాళ్ళని కొట్టి మా అనుమతి లేకుండా పాక వేస్తున్నావంటే ఎంత పొగర్రా నీకు? చెప్పు, సమాధానం చెప్పు, చెప్తావా లేదా? రాఘవయ్య గారమ్మాయి పెద్ద మనిషి అయిందో? పాపా, ఓ పాప బయటికి రా. ఈ చిలక కావాలా?
ఆ కావాలి.
అయితే బయటికి రా.
అయితే బయటికి రా, బయటికి రా.
అది సరే కానీ నీ పేరేంటి?
తులసి.
అలాగా, ఆయన నీకేమవుతారు?
మా నాన్న.
నాన్న. మరి మీ అమ్మేది?
లేదు.
ఎక్కడికెళ్ళింది?
దేవుడి దగ్గరికి వెళ్ళింది.
ఎవరు చెప్పారు?
నాన్న చెప్పారు. మరి దేవుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారా?
ఎందుకు రారు, వస్తారు. అసలు నన్ను పంపింది మీ అమ్మే.
మా అమ్మ?
అవును, పాపని బాగా చూసుకోమని చెప్పి పంపింది. నన్ను అమ్మా అనమని నీకు చెప్పమంది.
నిజమా?
నిజం.
అలాగైతే నాన్నతో చెప్పొస్తాను. నాన్న, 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 అమ్మ వచ్చేసింది. అమ్మ దేవుడి దగ్గర నుండి ఇంకొమ్మని పంపించింది, రా చూపిస్తాను.
తులసి, వస్తా, టాటా.
తులసి, మీ అమ్మను చంపిన వాడు వీళ్ళలో ఉన్నాడేమో చూడమ్మా.
లేడు,
తులసి, వీళ్ళల్లో ఉన్నాడేమో చూడు.
లేడు.
అయ్యగారు
ఏంట్రా
అయ్యగారు అయ్యగారు, రాంబాబు గారు ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు.
నువ్వు బాగా చూసావా?
బాగా చూశానయ్యా, అనుమానమే లేదు. కూతురు ఎత్తుకుని ఊరంతా తిరుగుతున్నాడు. ప్రతి వాళ్ళని చూపించి ఏదేదో అడుగుతున్నాడు.
ఏమడుగుతాడు? మీ అమ్మని చంపింది ఎవరు అని అడుగుతాడు. ప్రతి వాణ్ణి చూపించి వీడేనా అని అడుగుతాడు. వాడి పెళ్ళాన్ని చంపుతున్నప్పుడు చూసిన ఒకే ఒక సాక్షి వాడి కూతురు. ఆ రోజే దాని గొంతు పిసికేసుంటే చిన్న పాముని పెద్ద కర్రతో కొట్టినట్టుండేది. సమయం చూసి దాన్ని లేపేస్తే ఆ రాంబాబు గాడు నన్ను ఏమీ చెయ్యలేడు.
ఏమిట్రా ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా? మనూరు వచ్చి మన వాళ్ళందరినీ కొట్టి ఊరు బయట గుడి చేసుకున్నది వాడా?
అవునయ్యా, నా కళ్ళారా చూశానండయ్యా.
వాడు మళ్ళీ మన ఊళ్ళోకి ఎందుకు వచ్చినట్టు? చూడండి, ఊళ్ళో వాళ్ళందరికీ నా మాటగా చెప్పండి, వాడికి ఈ ఊళ్ళో తినడానికి తిండి, తాగడానికి నీళ్లే కాదు, పీల్చడానికి గాలి కూడా దొరకకూడదు.
నాకు పది ఇడ్లీ పార్సిల్ ఇవ్వండి,
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
రెండు కిలోలు బియ్యం ఇవ్వండి.
మీకేమైనా సరుకులమ్మానని తెలిస్తే ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
మా ఊరి పెద్ద రాఘవయ్య గారు మీకేమీ ఇవ్వద్దని కట్టుదిట్టం చేశారు. నన్ను క్షమించండి అయ్యా.
మీకేమైనా సరుకులమ్మానని తెలిస్తే మీకేమైనా ఆ రాఘవ గారు మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా. మరుక్షణమే నా కొట్టు లేపేస్తారయ్యా.
తులసి, తులసి, ఏంటమ్మా? ఏమైందమ్మా? ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చెప్పమ్మా.
అమ్మ కావాలి నాన్న, అమ్మ కావాలి, అమ్మ పాడిన పాట కావాలి.
ఏం కావాలమ్మా?
ఆపేశామి, పాడు. పాట పాడితే మనసు చల్లబడుతుంది కానీ కడుపు చల్లబడుతుందా?
ఏంటది?
అన్నం
ఎవరు తెమ్మన్నారు?
అడిగితేనే కాని అమ్మైనా పెట్టదంటారు. నేను అమ్మను కాదుగా, అందుకే తెచ్చాను. రామ్మా,
అగో, నన్ను ఊరంతా వెలివేశారు తెలుసా?
ఈ లోకమంతా వెలివేసినా నేను నీకు తోడుగా ఉంటాను.
అంటే?
నేనెంతో పొగరుగా ఊళ్ళో తిరిగాను, మగాళ్ళని కూడా చూడకుండా అందర్నీ కొట్టాను. కానీ నీ దగ్గర ఓడిపోయాను. నీ చేయి తగలగానే రాయని మనిషినయ్యాను. నేను ఆడపిల్లనని గుర్తు చేసింది నువ్వు. అందుకే నువ్వంటే నాకు ఏదో తెలియని అభిమానం. రామ్మా,
ఆగు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
ఊరంతా కలిసి వెలివేశారే రాంబాబు, అతనింటికెళ్ళొస్తున్నాను.
నీకు బుద్ధి ఉందా? వాడిని వెలివేయమంది నేను.
తెలుసు, ఒక మనిషిని చంపొచ్చు కానీ ఆకలితో మాత్రం చంపకూడదు.
నలభై ఊరందరికీ లేని అభిమానం నీకెందుకే?
అతనంటే నాకు ఇష్టం.
ఏం కుషం
ఏమండి ఆగండి, ఎందుకింత ఆవేశం?
నువ్వు తప్పుకో, దీన్ని నరికి అవతల పారేస్తాను.
మీరేమైనా చేసుకోండి, నా మనసులో మాట చెప్పాను.
చెబుతావే, ఎందుకు చెప్పవు? అసలు వాడెవడేమిటో నీకు తెలుసా?
తెలీదు.
మీ అక్క చావుకి కారణం ఎవరో కాదు, వాడే.
నేను మీ అక్కను చెప్పానా? ఎవడా మాట చెప్పింది?
మా నాన్న.
ఎవరు మీ నాన్న?
రాఘవయ్య.
నువ్వు రాఘవయ్య కూతురువా? ఈ సంగతి ముందే తెలుసుంటే దగ్గర కూడా రానిచ్చేవాడిని కాదు, నీ ముఖం కూడా చూసేవాడిని కాదు. వెళ్ళి నుంచి.
ఏ, మా నాన్న నీకన్నా దుర్మార్గుడా?
అవును, డబ్బుందన్న మదంతో, అంతస్తులున్న అహంతో మీ అక్క మనసుని, మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాడు మీ నాన్న. గుండెల్లో దాచుకోవలసిన కూతుర్ని నడిరోడ్డు మీదకి విసిరేశాడు.
నేను నమ్మను. నేరం మా నాన్న మీద తోసి తప్పించుకోవాలని చూస్తున్నావా? నీ మనసులో ఏ కుట్ర లేకపోతే మళ్ళీ ఈ ఊరెందుకు వచ్చావు? ఎవరి మీద పగ తీర్చుకోవాలని వచ్చావు? నా మీద, మా నాన్న మీద, లేకపోతే మా కుటుంబం మీద?
నేను మానవత్వం ఉన్న మనిషిని. పుట్టినప్పటి నుంచి చివకు కూడా కీడు చేయాలనుకోలేదు. పచ్చని పొలాల మధ్య, పల్లెటూరి అమాయకత్వంతో, కల్లా కపటాలకి చోట్లేని మనుషుల మధ్య అల్లరి చేస్తూ ఆనందంగా తిరిగే జీవితం నాది.
మనం అంతా వచ్చి గంట అయింది, ఇంకా పెద్ద ఆయన రాలేదే.
అనుభవించండి. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా తెగ్గొరిగిందని వంశ పారంపర్యం అంటూ ఆయనకి గ్రామం పెద్దరికం అంటగట్టారుగా.
ఒరేయ్, కాసేపట్లో అయ్యగారు ఇక్కడికే వస్తారు. ఈ విషయం ఏమిటో స్వయంగా ఆయన గారికి నువ్వే చెప్పు.
అయ్యో, ఇంత చిన్న విషయం ఆయన దగ్గరికి ఎందుకండి?
ఆయన గారు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళుంటారు. ఆయన లేరు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే.
ఆయనకంత ముఖ్యమైన పని ఏంటబ్బా? ఏదో ప్రాణాల మీదకి వచ్చిన పని అయి ఉంటది, లేకపోతే ఆయన ఇంత ఆలస్యం చేయరు.
కింగ్, కళల కింగ్, కళావర్ కింగ్, కలెక్షన్ కింగ్. ఈ కింగ్ తో మీ పని డంగ్ చా. ఏమండి ఏమండి ఏమండి?
అన్నా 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 అన్నా, నీకోసం పంచాయతీలో ఎదురు చూస్తున్నారన్నా.
కార్డు షో కౌంట్ లో కానిస్టేబుల్ లాగా ఇప్పుడే వచ్చావా?
ఊరి జనమంతా కలిసి నిన్ను ఊరి పెద్దం చేశారు చూసావా? గంట సేపు ప్రశాంతంగా కూర్చొని పేకాడడానికి కుదరట్లేదు. అందుకే నేను ఇట్లాంటి పదవులు ఒప్పుకోను.
ఒప్పుకుంటే మాత్రం నీకెవరిస్తారు మామ? పరాయి వాడి పడగదిలోకి తొంగి చూసే కంత్రి వేధవ. ఇలా తొంగి చూడ్డాలు వంగి చూడ్డాలు నా దగ్గర కుదరవు. అడా
టైం అయింది, రా అన్నా. అన్నా,
ఈ కార్డు ఎవరు వేశారు?
నేనే.
రా అన్నా.
ఆ కార్డు తీసుకుంటే షో అయిపోయింది. నీ మూలంగా పేకలో కార్డు తీసా. ఏంటో నీ గోల? కౌంట్ ఇచ్చాను, కౌంట్.
అయ్యగారు వచ్చేసారు.
ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉంటే ఇవాళ దొంగతనం చేస్తావా నిన్ను? ఏమిటా నువ్వంతా? ఏంట్రా మీరు? ఇన్నాళ్లకు నా హ్యాండ్ రైజింగ్ లో ఉందిరా. నా రైజింగ్ అంతా పాడు చేసావు కదరా, రాంగ్ కార్డు విధవా రాస్కెల్స్. ఇప్పుడు చెప్పండి రా, ఏం జరిగింది? ఏం జరిగింది?
అయ్యా, నేను తోటలోంచట కాలు మర్చుకోవడానికి వెళ్ళానయ్యా. ఇరవై అంటే ఇరవై నిమిషాలు అంతే, యాభై కొబ్బరికాయలు దొంగిలించాడయ్యా.
ఏరా, దొంగతనం చేసావా?
నేను దొంగిలించలేదయ్యా.
దొంగలించలేదు, దొంగ చూపులు చూస్తావేట్రా దొంగ వెధవ, దొంగ.
దొంగ చూపులు చూస్తావేంట్రా? దొంగ చూపులు. చెప్పరా చెప్పరా చెప్పరా, ఎందుకు దొంగతనం చేశావు? ఎందుకు చేశావు?
వారం రోజులుగా పరిపాట ఏమీ లేదంటయ్యా. నాలుగు రోజులుగా పస్తులున్నారంటయ్యా. ఆకలికి తట్టుకోలేక ఒక్కాయి కొట్టుకు తాగారంటయ్యా.
ఓహో, వారం రోజులుగా పని పాట ఏమీ లేదు, రైటు. నాలుగు రోజులుగా పస్తులున్నావు, రైటు. ఆకలికి తట్టుకోలేక కాయలు కొట్టుకు తాగావు, అది రైటు. మరి యాభై కాయలు ఎందుకు దింపావమ్మా? అది రైటు కాదే.
ఎలాగూ ఎక్కారు కదా అని దింపారంటయ్యా.
ఆహా, ఏం దేశ సేవరా.
చూసారయ్యా, వీడిని వదిలిపెట్టకూడదయ్యా.
వీడిని ఎందుకు వదులుతాను అనరు? రై, ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు దింపావు. అదే ఇరవై నిమిషాల్లో యాభై కొబ్బరి బొండాలు కొట్టి ఇక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చేసేయాలి. ఒక్క నిమిషం ఎక్కువైందనుకో కొబ్బరి బొండాలు చెక్కినట్టు నీ తల చెక్కేస్తాను.
అలాగేనండి అయ్యా.
ఎంతసేపు ఎండలో నుంచున్నందుకు మంచి కొబ్బరి బొండం దొరికింది.
అవునవును.
నాకొద్దులేరా పెద్ద ఆయనకి.
తమ్ముడు, నీకు రెండు చేతులు ఎత్తి నమస్కారం.
నమస్కారం పెట్టదులే, కాయలు నీళ్ళు కిందలకి పోతాయి.
తమ్ముడు, ఇంకో రెండు బొండాలు ఇప్పించావంటే ఒంట్లో ఉన్న వేడెంత తగ్గిపోతుంది.
ఇంకో రెండు బొండాలంటే?
రే, ఇప్పుడు ఈ కొబ్బరి బొండాలు తాగుతున్న వాళ్ళందరి దగ్గర కాయకి ఐదు రూపాయలు చొప్పున వసూలు చేయి.
డబ్బులు గిట్ట.
మరి ఓసీలో వచ్చాయి కదా మూడు కాయలు లాగిస్తే డబ్బుల్ది వేడంతా దిగిపోద్ది.
ఆ రెండు వందల యాభై రూపాయలు ఓనర్కి ఇచ్చి.
అయ్యా, వాడిని అలా వదలకూడదు, తగిన శిక్ష వేయాలి.
అలాగే రే, రేపటి నుంచి ఆయన గారి తోటలోకి పనిలోకి.
అలాగేనయ్యా.
అయ్యో, ఆ దొంగల పనిలో పెట్టుకోవాలా?
పని లేనందువల్లే కదా దొంగతనం చేశాడు.
అది కాదయ్యా.
ఇంకేం చెప్పకు. ఈ రాంబాబు రాంగు కార్డు కొట్టడు, రాంగు ముక్క చెప్పడు, రాంగు తీర్పు ఇవ్వడు.